నమస్తే, welcome to B R K agriculture. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే ఫార్టీ ఎకరాస్ మ్యాంగో తోట దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే థాయ్ గోల్డ్ అంట. ఇది చూడండి, థాయ్ గోల్డ్ చూడడానికి బంతిలా ఉంది. ఇది మన తెలుగు రా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడా లేదంట, కేవలం ఈ గోల్డెన్ మ్యాంగో ఫామ్లోనే ఉందంట. వీటి గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. నమస్కారం సార్.
సో నమస్తే అండి. జనరల్గా సి ఇది ఎక్కడంటే మన రాజులు అంటారు కదా, విజయనగరం రాజులు అక్కడ పూర్వం ఉంటుండే.
ఓకే.
అక్కంచెల్లి బొబ్బిలి అనే గ్రామంకి వెళ్ళి ఇది మనం దాని యొక్క శాంపిల్స్ శాంపిల్స్ అంటే సయాను పుల్ల అక్కంచెల్లి తీసుకొచ్చి మనం ఇక్కడ కట్టడం జరిగింది అంటూ. సో దాని మీద ఇక్కడ మనం లైవ్గా చూస్తున్నాము. దీని యొక్క తీపిదనం తీసుకున్నట్లయితే జనరల్గా తీ తీయదనం తీసుకున్న ఇరవై ఐదు బ్రిక్స్ అంటాము, ఇరవై ఐదు టిఎస్ఎస్ బ్రిక్స్ అంటాము. టాప్ అండ్ ఫ్రూట్ కూడా ఇది రెగ్యులర్గా కాస్తుంది. అరౌండ్ పావు కిలో నుండి మూడు వందల గ్రాముల వరకు ఉంటుంది. కట్టు వెరైటీ. ఎవరైనా కూడా బంతి ఆకారంలో ఉండి ఇది ఒకసారి తిన్న వాళ్ళు ఎవరైనా కూడా మళ్ళీ మళ్ళీ తినాలనే ఆశ కూడా ఉంటుంది.
ఇదేంటి సార్ చూడడానికి బంతి ఆకారంలో ఉంది?
సో దానితోటి ఇక్కడ మనం ఈ యొక్క ఫ్రూట్ కూడా మీరు లైవ్గా చూస్తున్నారు. ఆల్మోస్ట్ హార్వెస్టింగ్కి అంటే కటింగ్ కోతకి సిద్ధంగా కూడా ఉన్నది. ఇది మనం లైవ్గా చూస్తున్నాం. కలర్ కూడా ఇట్లా గోల్డ్ ఎట్లయితే ఉంటుందో ఆ గోల్డ్ కలర్లోనే వచ్చి మా పసుపు వర్ణంలో కనబడుతుంది మనకు పూర్తి స్థాయిలో పండిన తర్వాత, ఎల్లో ఎల్లోగా.
ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కడా లేదని చెప్పారు, గోల్డెన్ మ్యాంగో ఫామ్లోనే ఉందని చెప్పారు.
ఎస్ అవును.
బట్ ఇది మీకు ఎలా దొరికింది అంటే మీకు ఎలా తెలుసు ఇది?
సో అక్కడ ఒక సో దీని యొక్క మేము ఏంటంటే క్యారెక్టర్స్ చూసి అక్కడ వాళ్ళ దగ్గర కూడా పూర్వం పాత చెట్లు ఉండే, సో అరౌండ్ వంద సంవత్సరాల పైన ఉంటే ఆ యొక్క ఫ్రూట్ను మేము ఇట్లా ఒక ఐదు పది మంది రెండు మూడు సార్లు కన్జ్యూమ్ చేసి ఎలా ఉన్నది దీని యొక్క టిఎస్ఎస్ అంటే తీపిదనం కానీ క్రాప్ కానీ అక్కడ వాళ్ళని తెలుసుకొని సో బాగున్నది అన్నట్టుగా అప్పుడు మేము తీసుకొచ్చి ఇక్కడ మేము దీని యొక్క అంటు కట్టడం జరిగింది.
టోటల్గా మీరు చూసుకుంటే
ఇక్కడ ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియాలో కూడా మీకు ఎక్కడ దొరకదు. ఆల్మోస్ట్ కూడా అక్కడ కూడా పూర్తిగా అదైపోయినది లేదన్నట్టు దీని యొక్క ఆనవాళ్ళు.
ఓకే, టోటల్గా మీరు ఇప్పుడు చూసుకుంటే గోల్డెన్ మ్యాంగో ఫామ్లో మీరు ఒక మ్యాంగో ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నారు అనుకోవచ్చా?
మ్యాంగో ఎక్స్పెరిమెంట్ అండ్ రీసెర్చ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటానంటే రీసెర్చ్ అనేది ఎప్పుడు చేస్తామంటే మీరున్నారు, ఇంకా మీతోటి ఒక పది మంది ఉన్నారు, మౌత్ స్ప్రెడ్లో ఇక్కడ ఈ ఫ్రూట్ అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది.
ఓకే.
ఒకసారి ఇక్కడికి ఎవరైతే వస్తారో వాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలి, మళ్ళీ మళ్ళీ కావాలని ఒకటి రెండు అని కాకుండా నూట ఇరవై పైచిలుక మనకు వెరైటీలు ఉన్నాయి కాబట్టి ఒకదానికి ఒకటి టేస్ట్, తీయదనం కానీ దాని కలర్ కానీ దాని యొక్క క్యారెక్టర్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఒకదానికి ఒకదానికి ఏది కూడా సింక్ కావు. దాన్ని బట్టి మన కస్టమర్స్ అనేది ఇష్టపడి ఎక్కువ మనకి ఇక్కడ రావడం అనేది జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఇదే కాకుండా మనకి అక్కడ చూసుకుంటే వేరే ఏదో వెరైటీస్ ఉన్నాయి, అదే వెరైటీ సార్?
సో ఇక్కడ రండి, ఇది దీని పేరు వచ్చేసి మనము అమరపాలి అంటాము, అమరపాలి.
ఓకే, అమ్రాపాలి.
సో ఇది కూడా మనకు దాదాపుగా ఇది దాదాపుగా one one and half year మొక్క ఇది. ఇక్కడ తీసుకున్నట్లయితే ఒక రెండు నుండి మూడు కేజీలు ఉన్నాయి ఫ్రూట్స్.
అవును, చెట్టు కూడా కొంచెం మీరు చూసుకోవచ్చు. ఇక్కడ కేవలం ఈ చిన్న ఏజ్ చిన్న సైజు చెట్టు ఈ కేవలం ఒక five K five or six ఉన్నాయి ఇక్కడ కాయలు. ఆ కాయల వల్ల చూడండి ఎలా వాలిపోయిందో కిందకి.
సో ఈ యొక్క ఫ్రూట్ యొక్క గొప్పదనం తీసుకున్నట్లయితే హైయెస్ట్ టీఎస్ఎస్ ఇరవై ఐదు పైన ఇది కూడా ఉంటుంది. ఒకటి కేజీకి మనకు తీసుకున్నట్లయితే ఆరు ఏడు నుండి ఫ్రూట్స్ వస్తాయి. దాదాపుగా నూట యాభై గ్రాముల నుండి రెండు వందల గ్రాముల మధ్యలో ఉంటుంది. తీపిదనం కూడా చాలా బాగుంటుంది ఇది కూడా.
ఓకే,
సో దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే గ్రీన్గానే ఉండి పండిపోతుంది.
ఓ ఇదేనా అది?
ఇది ఎల్లో కాదు, ఇది ఇది ఏదైతే ఏదైతే గ్రీన్ ఉన్నదో ఇదే కలర్లో పండిపోతుంది.
ఓకే, గ్రేట్. లోపల సార్?
లోపలంటే ఎల్లో ఉంటుంది, పై మాత్రం గ్రీన్గానే ఉంటుంది ఇది.
Yellow yellow. Okay
so great fruit కూడా, ఇది కూడా జ్యూసీ వెరైటీ. సో ఇది ఒక్కసారి తిన్న వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. జనరల్గా నేను కూడా ఎక్కువ ఇది తింటాను.
ఓకే
సో గ్రేట్ ఫ్రూట్ అని కూడా చెప్పుకోవచ్చు మనం.
ఓకే. ఇంకే ఇంకేది సార్?
దిల్ పసంద్ అని ముందట ఉన్నది ఇక్కడ మనకు దిల్ పసంద్.
దిల్ పసంద్. ఎక్కువగా చూసుకుంటే దిల్ పసంద్ అనే వాడిని కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు బేకరీలో చూస్తారు. బట్ ఇక్కడ మనం మ్యాంగో ఫామ్లో చూస్తున్నాం దిల్ పసంద్ అంట. దీని యొక్క ప్రత్యేకత ఏంటి సార్?
సో ఇక్కడ దిల్ పసంద్ అని అంటే పేరులోనే ఉన్నది చూడండి. ఫ్రూటు ఎప్పుడైతే ఇష్టంగా ఇష్టానుసారంగా ఒక అమ్మాయినో అబ్బాయినో ఇద్దరు లవర్స్ ఏ విధంగా అయితే ఇష్టపడి అది చేస్తారో ఈ యొక్క మామిడి ప్రియులు ఈ దిల్ పసంద్ అనే ఫ్రూట్ను చాలా ఇష్టంగా తింటారు.
ఓకే
ఎందుకంటే దీని టేస్ట్ ఇట్లా తీసుకున్నట్లయితే ప్రతి వాళ్ళకి ఎక్స్క్లూజివ్లీ ఇదే తినాలని ఉంటుంది అన్నట్టుగా.
ఓకే.
సో కలర్ కూడా ఎల్లోగా వస్తుంది, ఇది కూడా బ్యూటిఫుల్ కూడా ఉంటుంది. సైజు కూడా నూట యాభై గ్రాముల వరకే ఉంటుంది, ఎక్కువ రాదు. సో ఆ పైన అంతే, అలానే లోపల ఏదైనా మా మ్యాక్సిమం ఫ్రూట్ ఎల్లోనే ఉంటుంది, పైన మాత్రం గ్రీన్ ఉంటుంది ఇది.
ఇది పైన గ్రీన్ ఉండి లోపల ఎల్లో వస్తుందా? సేమా? ఓకే
సో దీని యొక్క ప్రత్యేకత రసం ఎక్సలెంట్. టేస్ట్ కూడా మనకు తీసుకున్నట్టయితే అంటే తీపిదనం చక్కెర శాతము అరౌండ్ ఇరవై పైన ఉంటుంది బ్రిక్స్లలో.
ఓకే, గ్రేట్. Dil Pasand first time విన్నాను సార్ ఇది కూడా, దిల్ పసంద్ అనే పేరు మామిడిలో.
Dil Pasand సో బ్యూటిఫుల్ వెరైటీ ఇది కూడా. మనము ఇది ఇక్కడ ఈ ఫామ్లో ఏదైతే ఉన్నాయో ఎక్స్క్యూజ్లీ వేరే ఇతర రాష్ట్రాలు ఎక్కడ కూడా లేని ఫ్రూట్సే మనము ప్రజలకు ప్రజలకు అర్థమయ్యేటట్టుగా చెప్పి మనం మార్కెట్ అనేది చేయడం జరుగుతుంది. ఇది జనరల్గా మనకు ఎక్కడ పడితే అక్కడ దొరకవు. ఇప్పుడు మీకు హైదరాబాద్లో చాలా షాపులు ఉంటాయి కానీ అక్కడ ఎక్కడ పడితే దొరకవు.
అవునవును.
ఇక్కడ మనం ప్రీ బుకింగ్లోనే చాలా వరకు ముందస్తుగానే మనం బుక్ చేసుకొని ఇవ్వడం జరుగుతుంది తోటలోనే.
ఓకే, ఇది
దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే పంచదార కలిసి అంటాము, అది వేరే ఉన్నది, ఇది వేరే.
అంటే లాల్ కత్తర్ అని చెప్పారు, అది వేరే దగ్గర ఉందా? ఇది వేరే. ఓకే
ఇది ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ ఫ్రూట్ కూడా మొత్తం రసము, ఇది జ్యూసీ వెరైటీ అంటాము. ఎప్పుడైతే ఫ్రూటు ఇది రైప్ అయిందని కూడా మనకు తెలియదు పండిందని, ఇది కూడా గ్రీన్గా ఉండి లోపల మెత్తబడిపోతుంది.
ఓకే.
సో దీని తీపిదనం కూడా ఎక్సలెంట్. రెండు పేర్లతో ఉమ్మడి రాష్ట్రంలో రెండు పేర్లతో పిలుస్తారు. ఒకటి వచ్చేసి నవనీతం అంటాము, మంచి అచ్చమైన తెలుగు భాషలో చెప్పాలంటే పంచదార కలశ అని కూడా అంటాము.
ఓకే సార్, ఇది పండేటప్పుడు మరి ఎలా గుర్తుపడతారు దీన్ని?
జస్ట్ ఫ్రూట్ను కొంచెం నొక్కినామంటే మెత్తబడ్డదంటే అప్పుడు మనకు హండ్రెడ్ పర్సెంట్ నొక్కాల్సిందే, ఎందుకంటే ఆ కలర్ మనకు తెలియదు.
అంటే ప్రతి ఫ్రూట్ నేను నొక్కలేరు కదా సార్? నొక్కాల్సిందే.
ఇది ఎల్లో అయిందంటే పండినట్టు కనపడుతుంది, కానీ ఇక్కడ ఈ తొడిమ కూడా మనకు తెలిసిపోతుంది కొంచెము ఎల్లోకు టర్న్ అవుతుంది ఈ తొడిమే, అప్పుడు మనకు రైప్ అవుతుంది.
అవును. ఓకే.
పేరులోనే ఉంది పంచదార. పంచ అంటే ఏంటి?
చాలా స్వీట్.
స్వీటు, చక్కెర.
ఓకే.
అందుకోసమే దీన్ని పంచదార కలశ అంటారు. సో ఎవరైనా కూడా ఇది ఎక్కువ జ్యూసీ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళు ఎక్కువ తినే అవకాశం ఉంది.
ఓకే.
యా, నువ్వు నెక్స్ట్ తీసుకున్నట్లయితే లాల్ కత్రా అని ఉన్నది.
లాల్ కత్తెరను మీరు చూడొచ్చు, దీని సైజు కూడా చాలా చిన్నగా ఉంది.
రండి మీరు.
బట్ వీళ్ళకి అడిగితే మాత్రం వన్ టు టూ ఇయర్స్ అంటారు అని చెప్తారు, రెండు సంవత్సరాలు అని చెప్తారు.
రెండే సంవత్సరాల మొక్క
ఈ రెండు సంవత్సరాల చెట్టుకు కూడా ఐదు నుంచి ఆరు కేజీల ఫ్రూట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవకాశాలే కాదు, వచ్చే కూడా. మీరు చూడొచ్చు. ఇగోండి చూడండి, ఇగో ఒక్క కొమ్మకే ఒక కేజీ పైన ఉంటుంది. ఇదేనా సార్ లాల్ కత్తర్? దీని యొక్క ప్రత్యేకత ఏంటి?
లాల్ కత్రా. ఇది దీని యొక్క ప్రత్యేకత ప్రత్యేకత దీని యొక్క గొప్పదనం తీసుకున్నట్లయితే, సో ఇక్కడ ఈ వెరైటీ వచ్చేసి పశ్చిమ బెంగాల్, వెస్ట్ బెంగాల్కి వెళ్ళి మన్సూరాబాద్ వెరైటీ ఇది. సో పేరులోనే ఉంది లాల్ కత్ర అంటే ఎర్రని వర్ణంతో ఉన్న మా మామిడి పండు అంటాము. దాదాపుగా కిలో పైబాటుగా వస్తుంది. సో అదేవిధంగా కండ, ఇది కండ అంటే మనం గుజ్జు అంటాము, కండ శాతం కూడా ఎక్కువ ఉంటుంది.
ఓకే. అవును.
ఇది కూడా స్వీటు ఇరవై అంటే తీపిదనం చక్కెరదనం అంటే ఇరవై పైన ఉంటుంది. సో దీని పేరు ఎందుకంటే ఈ కలరు యాపిల్ కలర్లో కూడా టర్న్ అయ్యి కిలో కిలో సైజు వచ్చే అవకాశం ఉంటుంది.
పైన సార్, పైన.
ఆ పైన ఏదైతే మనకు ఎండ తగిలి సన్షేడ్
ఇది చూడండి, ఇక్కడ చూసుకున్నట్టుగైతే సింధూరం కలర్లో ఉంది పైన మొత్తం red colour, red red is very ఇగోండి మొత్తం రెడ్లో వచ్చింది.
యా అక్కడ అక్కడ ఉంది అది చూడండి. సింధూరు సింధు కలర్లో అంటే రక్తం టైపులోనే ఉండి ఆ విధంగానే మనకు ఎర్రగా కనబడి కిలో కిలో సైజు కూడా వస్తుంది. అరౌండ్ ఇది ఫ్రూట్ కూడా రెండు వందల రూపాయల పైనే మనం మార్కెట్లో అమ్మడం జరుగుతుంది.
Okay okay thank you sir. ఇప్పటి వరకు మాకు ఒక five to six varieties of mangoes గురించి పరిచయం చేసినందుకు thank you.
Right sir, thank you.